గ్రామ పంచాయతీ భవనము బాగలేకుండే సార్ని అడిగిన వెంటనే ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది సార్ చేతుల మీదుగా. అలాగే సుదర్శన్ రెడ్డి సార్కి ఓటేస్తే ఏం జరుగుతుంది అనేది మన గ్రామంలో ప్రత్యక్షంగా చూస్తున్నాం. గ్రామ పంచాయతీ అభివృద్ధి పంతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయింది, ఇందిరమ్మ కాలనీలో గ్రావెల్ రోడ్స్ అయినాయి, డ్రైనేజెస్ అయినాయి. పొలంలో వెళ్ళాలంటే బాట, పొలం బాట మోకాలకి బురద అంటుకుంటుండే. అలాంటి రోడ్డు ఇలా కారు వేసుకొని పోవాల్సి వస్తుంది. అంత మంచి రోడ్డు ఏర్పాటు చేసిండ్రు సార్. సార్కు ఓటేస్తే సుదర్శన్ రెడ్డి సార్ వస్తే ఏం మార్పు అనేది కళ్ళతోని చూస్తున్నాం. అలాగే అభివృద్ధి ఎలా జరుగుతుందో అలాగే సంక్షేమం కూడా సార్. మా గ్రామంలో సుమారు 555 మీటర్లకు కరెంట్ ఫ్రీ వచ్చింది. అలాగే 120 వరకు రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి. 333 మంది రేషన్ లబ్ధిదారులు అవుతున్నారు ఈరోజు యాడింగ్ తోటి రేషన్ కార్డులతోటి. అంటే సుమారు 25 క్వింటాల బియ్యం మనకు పైగా అదనంగా వస్తున్నాయి గతం నెల కంటే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, మన గ్రామందే చెప్తున్నా నేను, రాష్ట్రంది కాదు, మన అలాగే ఉద్యోగాలు ముఖ్యం. మనం చదువుకున్నాం, మా ఊర్లో నలుగురికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి సార్. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ మీకు, మన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకి. ఎందుకంటే 4 ఉద్యోగాలు సాధించారు మన విలేజ్లో గవర్నమెంట్ ఉద్యోగాలు. అలాగే సిలిండర్ అయితే అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి సిలిండర్ వస్తుంది ఫ్రీగానే. మనకు గ్యాస్ ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, రేషన్ ఒకటే తక్కువ ఉండే రేషన్ కార్డులు కూడా వచ్చినాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకా క్రమం సార్, పేదింటి కళ, అది సామెత ఉంది, కూడు గూడు గుడ్డ అన్నట్టుగా గుడ్డను మేము సంపాదించుకుంటున్నాం, రేషన్ మీరే ఇస్తున్నారు ప్రభుత్వం పరంగా, వంటకు వంట రేషన్ సిలిండర్ వస్తుంది. అసలు పెద్ద పేదింటి కళ ఒకటే ఒకటే ఒకటి ఉంటుంది, అదే ఇల్లు. ఆ ఇల్లు అయితే పారదర్శకంగా సార్ 100 రూపాయలు ఖర్చు లేకుండా లబ్ధిదారులకి ఎంత పారదర్శకంగా జరుగుతుంది అంటే అసలు ప్రతి ఒక్కరు మనల్ని విమర్శించే నాయకులు మెచ్చుకుంటున్నారు సార్. ఇప్పుడు విమర్శకుల ప్రశంసలు పొందుతున్న పథకం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన, సుదర్శన్ రెడ్డి సార్ ఇచ్చిన తర్వాత అది ఇందిరమ్మ ఇండ్లు సార్. ఇందిరమ్మ ఇల్లు అంత మంచిగా బిల్లులు వచ్చినాయి, స్లాబ్లు అయిపోయినాయి, స్లాబ్ బిల్లులు కూడా వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉన్నారు సార్. మన గ్రామానికి 35 ఇండ్లు మంజూరైనాయి సార్ మన గ్రామంలో.
గంగాశంకర్ కానీ, మీరు కానీ, నాగేశ్వరరావు అన్న కానీ చొరవతోటి 35 ఇండ్లు మంజూరైనాయి సార్. కావాల్సి వస్తే మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది సార్, పెగడపల్లిది. అన్ని విలేజ్లు కొంచెం తరిగిపోతున్నాయి, మా విలేజ్ పెద్దగా అవుతుంది సార్. మేము కోడల్ని తెచ్చుకుంటాం, అట్లనే అల్లుడిని కూడా ఇట్లా తీసుకొచ్చుకుంటున్నాం సార్. మా దగ్గర బీద వాళ్ళం ఉన్నాం సార్, మాకు కూతుర్ని నమ్మలేము, కోడ అల్లుడిని ఇక్కడికే తీసుకొచ్చుకుంటున్నాం. కాబట్టి మాకు కొంచెం ఇండ్లు 35 ఇండ్లు వచ్చినా కూడా ఇంకా వందల మంది 326 ఉన్నాయి సార్ మాకు L1 లిస్ట్లో. అవి కూడా మాకు చాలా మటుకు ఎంతవరకు అయితే అంతవరకు మాకు ఇండ్లు కొంచెం పెంచాలి సార్. మీరు మార్పు అనేది కళ్ళతో చూస్తున్నాం, కానీ ఎంత ఇచ్చినా తక్కువే అన్నట్టుగా మాకు ఒక పెద్ద కోరిక ఉంది సార్ మా గ్రామంలో. ఎందుకంటే 2 సంవత్సరాలు దాటిపోతుంది మనం అధికారంలోకి వచ్చి, ఇంకా మీరు ఎన్ని ఇచ్చినా మాకు తక్కువనే. ఒకే ఒకటి అందరి కోరిక ఉంది సార్ మా గ్రామ ప్రజల తరఫున, మీరు ఇక్కడికి వచ్చిర్రు, ఈ బిల్డింగ్ ఇచ్చిర్రు, ఇంకా చాలా సంతోషపడుతూ మిమ్మల్ని తప్పితే మేము ఎవరికి అడగలేము కాబట్టి ఈ అవకాశం మాకు భగవంతుడు మీ రూపంలో ఉన్నారు కాబట్టి మాకు ఒక ఫంక్షన్ హాల్ కావాలి సార్. చాలా పెద్ద విలేజ్ సార్. సార్ మేము అడుగుతున్నాం సార్, మేము అడుగుతున్నాము, గ్రామ ప్రజల కోరిక సార్. సార్ చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక ఫంక్షన్ హాల్ సార్ మా కోరిక సార్. ఇంకొకటి అదేవిధంగా కొన్ని అసంపూర్తిగా 2-3 బిల్డింగ్స్ ఉన్నాయి సార్. ఒకటి ఆ రిపేర్ బిల్డింగ్ రిపేర్ ఉంది, ఆ రిపేర్ అలాగే దాని పక్కనే మళ్ళీ అంగన్వాడీ బిల్డింగ్ ఉంది సార్. ఆ అంగన్వాడీ బిల్డింగ్ కూడా కొంచెం రిపేర్ ఉంది, అది గోడలు కట్టి స్లాబ్ అయింది, అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇంకొకటి ఏఎన్ఎంస్ కోసం ఒక రూమ్ కట్టాం సార్, అది కూడా అసంపూర్తిగానే మీరు ఇచ్చిన నిధులే సార్ అవి. అప్పుడు 10 సంవత్సరాల నాడు ఏదైతే సుదర్శన్ రెడ్డి గారు ఇండ్లు ఇచ్చిండ్రో, ప్లాట్లు ఇచ్చిండ్రో, ఇప్పుడు కూడా అదే కార్యక్రమం నడిచింది తప్పితే 10 సంవత్సరాల నుంచి ఏం జరగలేదు సార్. అందుకోసమే మేము ఆశ పెట్టుకొని ఉన్నాం ఇప్పటి వరకు సార్. ఇక్కడికి వేదిక మీద వచ్చేసిన అందరికీ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రెడ్డి గారిని మాట్లాడాల్సి.
పెళ్లి గ్రామానికి మనం పంచాయతీ బిల్డింగ్ మనకు అవసరం కాబట్టి అందరికీ మీ భూముల పనులన్నీ అయిపోయినాయి. భూముల ఉన్నోడన్ని పంచాయతీలు పెట్టిపోయిన కేసీఆర్ అన్ని భూములు మీ పట్టాలు మీకు వచ్చినాయా? ఉంటే పేర్లు రాసుకోండి, చేసుకోండి. పోవటానికి 10 ఏళ్ళ వ్యవసాయకి పోవటానికి కూడా రోడ్డు లేకుండా రోడ్డు ఇచ్చినాము. ఇంకా రోడ్లు ఎక్కడైనా అవసరం అంటే రోడ్డు ఇద్దాం. చెప్పండి, మనం బతుకు తెరువు దేని మీద ఉన్నామో అవన్నీ ముందు చేసుకోవాలి. ఆ రోడ్డు వేపిద్దాం. రోడ్డు ఏంది? అది గ్రావెల్ రోడా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? నేను చెప్తానులే, అది నోటు చేసుకోండి.
ఇది కంపల్సరీ రోడ్. అదొకటి. ఇప్పుడు కాంటలు స్టార్ట్ అయినాయి కదా, వడ్ల కాంటలు స్టార్ట్ అయినాయి. ముందు ఆళ్ళు కొట్టినట్టు దండి కొడతలేరు కదా, 5 కిలోలు 6 కిలోలు తీస్తలేరు కదా. ఇల్లు కడితే ఎవరైనా పైసలు అడుగుతున్నారా మీకు? అడుగుతలేరు కదా. ముందటి వాళ్ళు ఏముంది, అరే నీకు 5,000 నీకు ఇల్లు ఇస్తాం, 10,000 ఇయ్యు అంటే చిన్న వాళ్ళ దగ్గర ఏది ఎక్కడ కూడా కక్కుర్తి పడద్దు.
ఇల్లు వచ్చిన వాళ్ళు చెప్పారు ఎవరన్నా.
ఆఫీసర్లు కూడా మంచిగా చేస్తున్నారు, మనల్ని కూడా పని చేస్తున్నారు. అందరినీ కలిసి ఉండాలని మా కోరిక, అంతకంటే ఇంకేం లేదు. అరే అరే రేషన్ కార్డు కూడా బంద్ చేయరా, కరెక్టేనా బాబు? ఇంకోటి, మీరు షుగర్ ఫ్యాక్టరీ షుగర్ కేన్ పెట్టేటట్టు లేరు, పెట్టరు కదా, పెట్టరు. పెట్టకుంటే మనం ఎట్లా, ఒకటే పంట వద్దు, ఒకటే పంట ఉండద్దు. మన పెద్దోళ్ళు ఏం చేస్తుంటే ముందు వచ్చే నీళ్లు తక్కువ ఉన్నప్పుడు ఒక ఏడాది ఈ పంట, ఒక ఏడాది ఆ పంట ఉంటుంది. ఎందుకు? దిగుబడులు రావాలా, రోగాలు రావద్దు. ఇప్పుడు కూడా మరి పామాయిల్ మన ఏరియాలో వస్తుందని చెప్తున్నారు ఆఫీసర్లు. మరి అది పెట్టుకుంటే బాగుంటుందని నేను మొన్న మినిస్టర్తో కూడా మాట్లాడినా. వ్యవసాయ మినిస్టర్ ఆయన 30 ఏళ్ళు పెట్టి బాగానే పండుతున్నదే, మీ వాళ్ళకు కూడా చెప్పుందని చెప్పారు. మరి మీరు అందరికీ పెడితే 3 ఏళ్ళ తర్వాత పంట వస్తుంది. మీరు వస్తే ఆ ఫ్యాక్టరీలో పెట్టుకునేందుకు నాకు ధైర్యం వస్తుంది. ఏమి లేకుంటే ఫ్యాక్టరీ అయితే పెట్టేటోడు పెట్టాడు, అంతేనా? 3 ఎకరాలకు సరిపోతున్నదా లేదా? సరిపోతుంది. నేను పంట పండించుకోని కాదు, కాకరకాయ కాదు. ఎందుకొరకు ఇవన్నీ చూస్తున్నా? మీ కొరకు, మీకు చెప్పుకోవటానికి. అర్థమైందా? ఉత్తగా తిరుగుతలేము. ఏదన్నా మనము మన పిల్లలు ఈ నౌకర్లు రావు ఎక్కువ. ఇది మనం ఏదో ఉన్నదంటేనే ఎట్లా బతకాలా, ఎట్లా దిగుబడి పెంచుకోవాలి. నాకు తెలిసినంత మట్టుకు ఈ రేటు తక్కువ లెక్కలైనా 80,000 100% మిగులుతుంది అంటున్నారు ఎకరంకు. 8 నెలలు పంట వస్తుంది అంటున్నారు. కరెక్టేనా?
మేము సొంతగా పోయొచ్చాం సార్.
అదే అది చాలు. మనం ప్రాక్టికల్లీ చూడాలి, వాస్తవం చూస్తేనే రేపు, లేకుంటే ఆడు చెప్తే మనం నమ్మొద్దు. ఇది ఎందుకు మనము దాని మీద బతికేటోళ్ళం, దాన్ని మనం కాపాడుకుంటే మనం మన పిల్లలు బాగుంటుందని అది చూస్తున్నాం. మరి మీరందరూ గట్టిగా ఉంటే మరి మన ఏరియాలో ఆ చెట్లు పెడితే మినిమం 15,000 ఎకరాలు అయితే ఫ్యాక్టరీ వేస్తామంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా అది చేస్తూ మీకు రోడ్ ఒకటి, చిన్న చిన్న ఏదైనా ఉంటే సమస్యలుగా మహిళా సంఘాల వాళ్ళకు బాత్రూమ్లు కట్టిద్దాం. అది ఏదన్నా ఉంటే అది ఇంకా ఇన్కంప్లీట్ ఉంటే అది ఒకటి చేసుకుందాం. వేరే అన్నీ ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. ఆ మహిళా సంఘంకు రాసుకొని దీంట్లో పెట్టేద్దాం. ఇంకేమున్నాయి పెండింగ్? ఇది ఈ మనం బైపాస్ రోడ్లు వచ్చేటప్పుడు గుడి పక్కన వాళ్ళు చెరువులేసి కాలం చేస్తున్నారు.
సార్.
మరి అది ఏందో నాకు అర్థమే కాలేదు.
సార్ చూస్తాను సార్ ఇప్పుడే.
చెరువులు ఏం చేయనీయకుండ్రి,
సార్.
గుడి కట్టినా పక్కన కట్టుకోమను, ఎవరు వద్దట్లేరు.
సార్.
చెరువులు మనని కాపాడేటి,
సార్.
అర్థమైందా? దాని మీద బతుకుతున్నాము. ఆ నీళ్ళు ఉంటేనే మనం అందరం బతుకుతాం. దానికి ఎప్పుడు కన్నా ఆడు వైపు మూసేసిండు ఈడు మూసేసిండు ఊరుకుండలేదు. అదేందో చెక్ చేసుకో. అందరినీ మంచి ఆఫీసర్లకు మెచ్చుకుందాం, తప్పులు చేస్తే యాక్షన్ కూడా తప్పనిసరిగా తీసుకుంటాం మేము. మీరు కూడా ఇరిగేషన్లో ఎటువంటి కాంప్రమైజ్ చేయొద్దు.
సార్.
కాలువలు వీలువలు అన్నీ మంచిగా ఉండాలా. మనం అందరం వాటర్ ఉంటే పంటలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా. ఇంకేముంది, ఆ పోరాళ్ళు అంటూ చూడు, ఆడోళ్ళకి బస్సు ఫ్రీ ఏం చేసిండో ముఖ్యమంత్రి, కానీ సీట్లు దొరుకుతలేవు పోరాళ్ళకని.